అందరి ప్రాణాలు యమధర్మరాజు తీసుకుంటాడు. కానీ యమధర్మరాజు ప్రాణమే పోవడం ఎక్కడైనా విన్నారా? Welcome to Telugu temple. Mrikanda మహర్షి బ్రహ్మలోకం వెళ్ళినప్పుడు బ్రహ్మసభలోకి వెళ్ళబోతుంటే రక్షక భటులు ఆపి సంతానం లేని వాళ్ళకి లోపల అనుమతి లేదని చెప్పి అవమానించి ఎల్లగొడతారు. అదే సమయంలో వాళ్ళింటికైతే కొంతమంది ఆడవాళ్ళైతే వస్తారు. వాళ్ళ ఆవిడ వాళ్ళని కూర్చోపెట్టి అన్నం వడ్డిస్తా అని చెప్పి చెప్తుంది. మీ ఆయన ఎక్కడమ్మా అని వాళ్ళు అడుగుతారు. మా ఆయన బ్రహ్మలోకం వెళ్ళాడని చెప్పి చెప్తారు. మీ బాబు ఉంటే అతనితో కలిసి వడ్డించమ్మా అని చెప్పి చెప్తారు. తను బాధతో మాకింకా సంతానం కలగలేదని చెప్పి చెప్తుంది. వాళ్ళు వెంటనే లేచి పెళ్ళైనా కానీ సంతానం కాని వాళ్ళ ఇంట్లో మేమైతే భోజనం చేయమమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. మృకండ మహర్షి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ జరిగిందంతా చెప్పి చాలా బాధపడుతుంది. మృకండ మహర్షి నువ్వేం బాధపడకు, బెంగపడకు, అన్నిటికీ ఆ పరమశివుడు ఉన్నాడని చెప్పి దయాళుడు, భక్త ప్రదాత, నేను ఆ శివుడికి తపస్సు చేసి మనకు ఒక సంతానం కావాలని చెప్పి కోరుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మృకండ మహర్షి తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి చెప్తాడు. మృకండ మహర్షి నాకు ఒక సంతానం కావాలని చెప్పి కోరుకుంటాడు. వందేళ్ళు బతికే పనికిమాలినోడు కావాలా, 16 ఏళ్లకే బ్రహ్మాండం మొత్తం తెలిసినోడు కావాలా అని చెప్పి అడుగుతాడు. మృకండ మహర్షి నాకు రెండో వాడే కావాలి, లోకం మొత్తం తెలిసిన వాడే కావాలని చెప్పి కోరుకుంటాడు. తదాస్తు అని చెప్పి శివుడు వెళ్ళిపోతాడు. చివరికి వాళ్ళకైతే ఒక సంతానం అయితే కలుగుతుంది. శివానుగ్రహంతో పుట్టిండు కాబట్టి మార్కండేయుడు అని చెప్పి పేరైతే పెడతారు. అడుగులు వేయడం వచ్చినప్పటి నుంచి నాన్నగారి చిటికన వేలు పట్టుకుని శివాలయమే చూపించాడు. ఆయన నోటి మాట వచ్చినప్పుడు మొదటి మాట అన్నది శివ అని. అతనికి రాయడం వచ్చినప్పుడు మొదటిగా రాసింది శివకోటి. 16 ఏళ్ళు నిండడానికి వస్తున్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా బాధపడుతున్నాడు. అప్పుడు మార్కండేయుడు, నాన్న అమ్మ ఎందుకు ఏడుస్తున్నారు? మీరెవరి కాళ్ళైతే పట్టుకొని కొడుకును కన్నారో వారి కాళ్ళు పట్టుకొని దీర్ఘ ఆయుష్మాన్ బావ అనిపించుకుంటాను, నా కోసం కాదు నాన్న మీకోసం అని చెప్పి శివాలయంకి అయితే వెళ్ళిపోతాడు.